పిల్లగాళ్ళు పోవడం
ఇకపోతే
ఆడనే వాళ్ళ అమ్మ ఇచ్చొచ్చిన.
ఒక వ్యక్తి
ఏడబెట్టినావు?
అన్నీ పెట్టిన, అన్ని చూపించొచ్చిన వాళ్ళకి. ఆడ డబ్బా డబ్బా డబ్బా
ఏమంటున్నారు?
బ్యాంకుకు వెళ్ళి
వేసింది కదా, ఆడ ఇచ్చొచ్చిన.
డబ్బా అది చికెన్ పొడి ఆనే అది.
వంద రూపాయల కట్టలు కొన్ని మరిన్ని తీసుకొని ఓ పెట్టెలో పెట్టుకొని వస్తూ ఉన్నాడట.
ఇలా చూపించాలి.
బండి మీద పెట్టుకొని వస్తూ ఉంటే ఆ పెట్టె సడన్గా ఓపెన్ అయింది. దాంట్లో నుంచి ఒక వంద రూపాయల కట్ట బయటికి పడిపోయింది. ఆ వంద రూపాయల కట్ట ఒకటి బయటికి పడితే దాంట్లో వంద నోట్లు ఉంటాయి, మనకందరికీ తెలిసిందే ఒక కట్టలో. దాంట్లో నుంచి ఒక నోటు ఎగిరి మళ్ళీ పక్కకు పడిపోయింది. ఈ వ్యక్తి చూసుకోలేదు, ఈయన వెళ్ళిపోయాడు. ఆ పెట్టే డబ్బులు ఉన్నటువంటి వ్యక్తి వెళ్ళిపోయాడు. అక్కడ ఏమైందనంటే నాలాంటోడు బయటకు వస్తే వంద రూపాయల నోటు కనిపించింది నాకు. ఆ వంద రూపాయల కట్టలో నుంచి మళ్ళీ ఒక వంద నోటు మాత్రమే పక్కకు పడిపోయినది నాలాంటి వాడికి కనిపించింది. చాలా సంతృప్తి పడ్డారు. ఎవరికైనా అంతే, పైసలు దొరికాయనంటే ఇంకెంతో ఆనందపడిపోతారు, ఇవి ఎవరివి అని కూడా చూడరు అన్నట్టు, అంతే కదా. ఆయన నాలాంటోడు కాబట్టి ఆయన కూడా ఏం చేశాడంటే ఆ వంద రూపాయల నోటును చూసి ఆనందపడిపోయి చక్కగా హోటల్కి వెళ్ళి ఆ నూరు రూపాయలతో రెండు ఇడ్లీలు, రెండు వడలు, ఒక రెండు దోశలు ఆరాంగా కడుపు నిండా తినేసి చక్కగా ఇంటికి వచ్చి ఆ పదకొండు గంటలకు నిద్రపోయాడు. ఆ వంద రూపాయలు మొత్తం ఖర్చు చేసుకున్నాడు, హాయిగా సంతృప్తిగా ఇంటికి వెళ్ళాడు. ఇంకా ఎవరో ఒక ఆయన బయటకు వచ్చాడు. అలా వస్తూ ఉంటే ఆ వంద రూపాయల కట్ట పడిపోయినది కనిపించింది ఆయనకి. దాన్ని తీసుకున్నాడు. ఆయన కూడా తొమ్మిది గంటలు ఎనిమిది గంటలకు అన్నట్టు ఆ వంద రూపాయల కట్ట తీసుకున్నాడు. చాలా సంతోషమైంది, అమ్మ వంద రూపాయల ఉన్న కట్టనే దొరికింది అనుకొని దాన్ని తీసుకొని ఇంటికి వచ్చి ఎంచడం మొదలు పెట్టాడు. ఎంచిన తర్వాత ఏమైంది, దాంట్లో ఎన్ని ఉంటాయి? తొంభై తొమ్మిది ఉంటాయి. తొంభై తొమ్మిది ఉన్నాయన్నట్టు. ఆ తొంభై తొమ్మిదిని ఎంచాడు. కన్ఫ్యూజ్ అయిపోయి ఏం తొంభై తొమ్మిది ఉన్నాయి, నూరు ఉండాలి కదా అనుకున్నాడు కదా. ఎవరికైనా డౌట్ వస్తుంది. దాన్ని కట్టది ఆ రబ్బర్ బ్యాండ్ తీసి పక్కకు పెట్టి మళ్ళీ ఎంచాడు, తొంభై తొమ్మిదే వచ్చాయి. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత ఏమో కన్ఫ్యూజ్గా ఉన్నట్టుంది అనుకొని మళ్ళీ ఒక స్పాంజ్ తెచ్చుకొని నీళ్లు తీసుకొని మళ్ళీ తీసి మళ్ళీ ఎంచాడు, మళ్ళీ తొంభై తొమ్మిదే ఉన్నాయి. చాలా కన్ఫ్యూజన్ ఏర్పడింది. బ్యాంకులో నుంచి వచ్చినటువంటి కట్టగా ఉన్నట్టుంది, దీంట్లో తొంభై తొమ్మిదే ఉన్నాయి అనుకున్నాడు. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత భార్యను పిలిచాడు, కూర్చోబెట్టించి మళ్ళీ ఎంచి ఇచ్చాడు. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత బయటికి పోయి వచ్చాడు, మళ్ళీ చూద్దామని మళ్ళీ ఎంచాడు. అని అలాగే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎంచుతూనే ఉన్నాడు, కానీ అవి తొంభై తొమ్మిదిగానే ఉన్నాయి. చాలా బాధ కలిగింది. ఆ వంద రూపాయలు ఎక్కడికి పోయాయి, బ్యాంకులో ఉండాల్సిన తొంభై తొమ్మిది ఎందుకు వస్తాయి, పెడితే నూరు ఉండాలి కదా, దీంట్లో తొంభై తొమ్మిదే ఎందుకు ఉన్నాయని చెప్పేసి వాడు ఏం చేశాడంటే ఎక్కడైతే పడిపోయిందో అక్కడికి వెళ్ళి ఎతకడం మొదలు పెట్టాడు. చుట్టూరుతా ఎక్కడైనా వంద రూపాయల నోటు ఉందేమో వెతికాడు. వాడికి ఎక్కడ చూసినా కొద్దిగా బాగా మనసులో విపరీతమైనటువంటి బాధ, కోపం కూడా కలిగింది. ఇతరులపైన కోపం కూడా ప్రదర్శిస్తున్నాడు. మళ్ళీ వచ్చాడు, అంతా ఎతికాడు, ఎక్కడ కూడా దొరకలేదు. ఎందుకంటే ఆల్రెడీగా వంద రూపాయలు వాడేశారు కాబట్టి ఇక దొరకలేదు.
పిచ్చి లేసిపోయింది. ఇంట్లోకి వచ్చి తీసుకొని వచ్చి ఆ పైసలు అక్కడ పెట్టేశాడు. ఆ వంద ఎక్కడ పోయిందని చెప్పి ఆలోచన చేస్తూ చేస్తూ రాత్రెల్లా నిద్రపోకుండా ఆ వంద గురించి ఆలోచన చేశాడు. మన పరిస్థితి కూడా అట్లాగే ఉంది.
దొరికిన కాడికి సంతోషించాలి కానీ
ఆ వంద రూపాయలు దొరికినటువంటి వాడు ఏం చేశాడు, పోయి ఒక రెండు వడలు, రెండు దోశలు, రెండు ఇడ్లీలు హాయిగా తిని సంతృప్తిగా పడుకున్నాడు.
ఎక్కడ పోతావు అక్కడ?
వాడికేమో కంటి నిండా నిద్ర వచ్చింది, కడుపంతా కూడా చల్లబడింది, హాయిగా నిద్రపోయాడు వాడు తిని. ఈ తొంభై తొమ్మిది నోట్లు దొరికినప్పటికీ కూడా, అంటే వీడికంటే తొంభై శాతం ఎక్కువగా దొరికినప్పటికీ కూడా వీడు మాత్రం కంటికి నిద్ర లేదు, ఇంకా ఇది లేదు. మన పరిస్థితి కూడా అంతే. మనకు భగవంతుడు అన్ని రకాలుగా తొంభై తొమ్మిది నోట్లు ఇచ్చింటాడు, కానీ ఆ వంద నోటు కోసమే మళ్ళీ మనం ఎతుకులాట చేస్తూ ఉన్నాం. మన పరిస్థితి అంతా కూడా ఆ రూపకంగానే ఉంది. కాబట్టి ఇచ్చిన దాంట్లో సంతృప్తి పడాలి. ఆ భగవంతుడు ఏదైతే ఇచ్చాడో నారాయణ ఏతి సమర్పయామి, ఆ భగవంతుడైనటువంటి వాడు మనకి ఇచ్చినటువంటిదంతా కూడా నువ్వే ఇచ్చావు భగవంతుడా అని చెప్పి నీకే సమర్పిస్తున్నానన్న సంతృప్తితో ఉంటే కంటి నిండా నిద్ర వస్తుంది, శరీరం నిండా ఆరోగ్యం ఉంటుంది ఎప్పటికీ కూడా. కాబట్టి ఆ భగవంతుడి పట్ల నిరంతరమైనటువంటి ధ్యానము, స్మరణ అన్నటువంటివి ఉండాలని చెప్తారన్నట్టు.